नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
సంఘం తరపున ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీలో మన గ్రామం నుండి, మన నాంపల్లి గ్రామం నుండి నలుగురు అయినందుకు చాలా సంతోషం. వారెవరంటే అడక్ కమిటీ సభ్యుడిగా భుజ కనకయ్య గారు, మండల అధ్యక్షునిగా లాల దేవయ్య గారు, మరియు ఎగ్జిక్యూటివ్ మెంబర్గా బుజ్జ శ్రీనివాస్ గారు, కార్యదర్శిగా రేగుల పరశురాం గారు అయినందుకు చాలా సంతోషము. అలాగే మన సంఘాన్ని ముందుకు తీసుకెళ్తూ ఎంతో అభ్యున్నతికి కృషి చేస్తూ ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ముదిరాజ్ సంఘంలో జరుగుతున్న మంచి శుభ సందర్భంగా జిల్లా సంఘంలో ఎన్నికైనటువంటి రేగుల పరశురాములకు చిన్న సత్కారం చేయడం జరిగింది. ఈరోజు ముక్కోటి ఏకాదశి రోజు సన్మానం చేయడం చాలా మంచి రోజు కాబట్టి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
శ్రమిస్తానని తెలియజేస్తున్నాను.
ఈరోజు నాంపల్లి ముదిరాజ్ సంఘం తరపున మన ఏదైతే డ్యామ్ సొసైటీ ఉన్నదో దానిలో కొత్తగా పాలకవర్గం ఎన్నుకోవడం జరిగింది. అందులో నన్ను ఉపాధ్యక్షునిగా ఏకగ్రీవం చేసిన నా ప్రతి ఒక్క సభ్యునికి, సంఘ సభ్యులకు, పెద్దలకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక ముందు మన డ్యామ్ తరపున ఏదైనా సమస్యలు ఉన్నా, ఇంకేదైనా పనులున్నా అవి చేయడానికి శ్రమిస్తూ నిత్యం మీతో పాటు కలిసి ఉంటానని తెలియజేస్తున్నాను.
నేనేం మాట్లాడు?
మాట్లాడకు, రెండు మాటలు ఇట్రా. వాళ్ళు ఏంటనే అలా వస్తుంది, ఛానల్ వస్తుంది. అందరు మాట్లాడరు, మార్చుకున్నారు మాట్లాడు.
ప్రధాన కార్యదర్శి అనేది General secretary.
జనరల్ సెక్రటరీ. ఏం మాట్లాడు.
ఈరోజు పాలకవర్గం నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. అందులో నాది జనరల్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. ఏకగ్రీవంగా నా వంతు సాయం అయిన కాడికి చేయగలనని, కృషి చేస్తానని.